ఇప్పుడు మనం నిర్ణయించుకోవాల్సింది దేశ ప్రజలు ఒకటే, ఆ గట్టునుంటారా ఈ గట్టునుంటారా, పెట్టుబడిదారి విధానమా సోషలిజమా, ఈ రెండే మార్గాలు. మనందరిది సోషలిజమే మార్గం. అందుకే నూట ఎనిమిది సంవత్సరాల క్రితం సోవియట్ రష్యాలో వచ్చింది. రష్యాలో విప్లవమే కాదు, ప్రపంచంలో తొలిసారిగా సామాన్యుల, కార్మికుల, కష్టజీవుల రాజ్యం వచ్చింది. కాబట్టే ఇది ప్రపంచ విప్లవం ఈ రోజుకి మనకి స్ఫూర్తినిస్తుంది. మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది, డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయ్యింది. కానీ ఆ స్వాతంత్ర పోరాటం యొక్క విజయాలు అప్పుడు ఇప్పుడు కూడా ప్రాధాన్యత ఉన్నాయి. నూట ఎనిమిది సంవత్సరాల క్రితం సోవియట్లో విప్లవం వచ్చింది, అక్కడ మార్పులు వచ్చినాయి. కానీ ప్రపంచంలో ఇవాల్టికి ఆ సోషలిజం విశిష్టత, ప్రాధాన్యత రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అది ప్రపంచంలోనే కాదు, మన దేశంలో కూడా. చాలామంది ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ గట్టును ఆ గట్టును అంటే కూటమి వైపు ఉంటావా వైసీపీ వైపు ఉంటావా అంటున్నారు. కూటమి కానీ వైసీపీ కానీ టీడీపీ, జనసేన, బీజేపీ ఈ పార్టీలన్నిట్లో కొన్ని తేడాలున్నా ఇవన్నీ ఒకతానులో గుడ్డలే. అందుకే ఇవాళ వీళ్ళు వాళ్ళు కాదు, ఎన్నికలే కాదు, దేశంలో మౌలిక మార్పు రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఇక్కడ కావాల్సింది కూడా సోషలిజమే భారతదేశానికి మార్గం. ఏం జరిగింది? పాత కాంగ్రెస్ పాలన వదిలేద్దాం, పోనీ అయిపోయింది, దాని గురించి మాట్లాడాము అప్పుడు. బీజేపీ మోడీ పదకొండేళ్ల పాలనలో జరిగిందేమిటి? ఇందాకే చెప్పారు, అంబానీలు అదానీలు పెరిగారు. ఇప్పుడు మనకు కావాల్సింది ఒకటే, అంబానీలు అదానీలు కార్పొరేట్ పాలనని అంతమొందిద్దామా, లేదు అదే పాలన కొనసాగిద్దామా? ఈ రెండే మార్గాలు ఉన్నవి. డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రంలో కానీ, పదకొండు సంవత్సరాల మోడీ బీజేపీ పాలనలో కానీ వాళ్లే బలిసిపోయారు. బలిసిపోవటమే కాదు, రోజు మనల్ని కొల్లగొడుతున్నారు. ఇప్పుడు మన కొల్లగొట్టడమే కాదు, మన భవిష్యత్తుని, మన పిల్లల్ని, మన మనవళ్ళు మనవరాళ్ళ భవిష్యత్తును కూడా ఇప్పుడే కొల్లగొడుతున్నారు. సహజ సంపద మొత్తాన్ని రోజు కొల్లగొడుతున్నారు. ఈ సహజ సంపదని కొల్లగొట్టడం అంటే భూములు, గనులు అన్నిటినీ, ఆఖరికి విద్యుత్ ఒప్పందాలు కూడా ఇరవై ఐదేళ్ల విద్యుత్ ఒప్పందాలు చేసుకుంటున్నారు. అక్కడ మోడీ చేసుకున్నాడు, ఇక్కడ వైసీపీ చేసింది, టీడీపీ అమలు చేస్తూ ఉంది. అంటే రాబోయే పాతికేళ్లకు కూడా ఇప్పుడే నిర్ణయాలు జరుగుతానంటే మన భవిష్యత్తు మొత్తాన్ని కూడా దోచుకుంటున్న ఈ టైంలో భారతదేశంలో తక్షణ ప్రమాదం మోడీ, బీజేపీ మతోన్మాదం. ఆ మతోన్మాద ప్రమాదానికి వ్యతిరేకంగా కలిసి వచ్చే శక్తులను కలుపుకొని పోరాటం చేస్తాం. కానీ ఆ పోరాటం అంతటితో ఆగటానికి వీల్లేదు. ఆ పోరాటం మొత్తం ఈ వ్యవస్థ మార్పు కోసం, కార్పొరేట్ల రాజ్యం పోయటం కోసం మన పోరాటం ముందుకు సాగుతుంది. దానికే ఇవాళ మనం ఈ నవంబర్ ఏడో తారీఖున గుర్తు చేసుకున్నామంటే అంబానీలు, అదానీలు, ఒకప్పుడు టాటా బిర్లాలు ఉంటే ఈ దేశం ఏమవుతుందో చూస్తున్నాం. ఏ మౌలిక సమస్యను పరిష్కరించలేదు. ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, రైతులకి ఏ పంటకైనా గిట్టుబాటు ధర ఉందా? దేనికి లేదు. మామిడి రైతులు, మిర్చి రైతులు, పత్తి రైతులు ఇప్పుడు మళ్ళీ అసలే గిట్టుబాటు ధర లేవంటే తుఫాను వచ్చి మొత్తం తుడిచిపెట్టేసింది. తుఫానులో మళ్ళీ వీళ్ళు వాళ్ళు తిట్టుకోవటం తప్ప కేంద్రము లేదు, రాష్ట్రము లేదు. టమాటాలేను పారబోస్తూ ఉంటారా? మనకేనో ఇక్కడ దొరకవా? ఉల్లిపాయలకి గిట్టుబాటు ధర ఉండదా? ఇక్కడ రేట్లు పెరిగిపోతాయా? ఎందుకు జరుగుతూ ఉంది? ఇది వ్యక్తులే కాదు, ఈ పార్టీలే కాదు, ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలోనే రైతులకి గిట్టుబాటు ధరలు కల్పించలేనటువంటిది డెబ్బై ఎనిమిదేళ్ల కాలం చూస్తున్నాం. ఈ పదకొండేళ్ల మోడీ పాలనలోనూ, గత వైసీపీ ఇప్పుడు టీడీపీ పాలనలో చేస్తున్నాం. ఇది ఎంతకాలం సాగాలి? కార్మికులకి మనం చూస్తున్నాం, ఏ కార్మికుడికైనా కష్టానికి తగిన ఫలితం ఉందా? వ్యవసాయ కూలీకి కష్టానికి తగిన ఫలితం ఉందా? అందుకే శ్రమని గుర్తించి శ్రమజీవులకి చేసిన పనికి అనుగుణంగా వాళ్ళకి తగినటువంటి వేతనాలు, ఆదాయం ఉండాలని ఆ శ్రమజీవుల తరపున నిలబడేదే పెట్టుబడిదారులా శ్రమజీవుల. శ్రమజీవులంటే కార్మికులే కాదు, వ్యవసాయ కూలీలే కాదు, చిన్న రైతులు, కౌలు రైతులు, మేధో శ్రమ చేసేటువంటి ఇప్పుడు బెంగళూరులో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా వాళ్ళు యూనియన్లు పెట్టారు. వాళ్ళు ఒక రకమైనటువంటి శ్రమజీవులే, ఇంకొక రకమైన శ్రమ. వీళ్ళందరి శ్రమని ఎవరు దోచుకుంటున్నారు? బడా కార్పొరేట్లు, విదేశీ కంపెనీలు. వీళ్ళకి ఒత్తాసిస్తున్నది, వీళ్ళకి ఊడిగం చేస్తున్నది ఎవరు? ప్రభుత్వాల్లో ఉన్నటువంటి బూర్జువా పార్టీలు. అందుకే వాళ్ళందరిలో తేడాలుండి మతోన్మాదం మీద కొంతమందిని మనం కలిసి పనిచేసినా పోరాడినా మార్పు మాత్రం రావాల్సిందే. అందుకే ఇవాళ ఏ వర్గం సమస్యలని కూడా ఈ ప్రభుత్వాలు, ఈ వ్యవస్థ పరిష్కారం చేయట్లేదు. దానికే మౌలిక మార్పు కోరుకుంటున్నాం. ఆదాయమే కాదు, సామాజిక న్యాయం లేదు, ఆర్థిక దోపిడీనే కాదు, మహిళలకి ఎక్కడ సమన్యాయం?
దళితులకి, బలహీన వర్గాలకి, గిరిజనులకి ఈరోజు కూడా ఎక్కడ సామాజిక న్యాయం ఉంది? మైనారిటీల పేరుతో వివక్షత కొనసాగుతూ ఉంది. ఆర్థిక దోపిడీ పోవాలి, సామాజిక దోపిడీ పోవాలంటే ఖచ్చితంగా ఈ మార్పు రావాలి. దానికోసమే మనం పోరాడుతూ ఉన్నాం. ఇందాకే చెప్పారు, గత వారం రోజుల్లో, పది రోజుల్లో మీరు చూడండి ప్రపంచంలో, దేశంలో జరుగుతున్న మార్పులు. అమెరికా ట్రంప్ చైనా మీద నేను సుంకాలేస్తాను, పన్నులేస్తానని చెప్పిన వారం రోజుల్లోనే తోకముడిచి చైనాతో ఒప్పందం చేసుకున్నాడు. ఆఖరికి ఇందాక చెప్పారు, న్యూయార్క్లో మేయర్గా మమ్దాని అని ఆయన కమ్యూనిస్ట్ పార్టీ కాదు, అక్కడున్న డెమోక్రటిక్ పార్టీ అయినా సరే కమ్యూనిస్టు బూచి చూపించి ఆయన ఓడించాలని ఈయన కమ్యూనిస్ట్ అని చెప్పాడు. ఎందుకు అభ్యుదయ భావాలు ఉన్నాయి కాబట్టి కమ్యూనిస్టు కాబట్టి ఓడించమంటే ఆ న్యూయార్క్లో ఉన్నటువంటి జనం ట్రంప్ చెప్పిన ఓడించారు. అందుకే ఇది ట్రంప్ ఓటమి, ట్రంప్ విధానాల ఓటమి న్యూయార్క్ దగ్గర నుంచే, అమెరికా నుంచే స్టార్ట్ అయింది. ఇంకొక వైపు ఇందాకే చెప్పారు, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో బీజేపీ విద్యార్థి సంఘం వాళ్ళు దాని మీద దాడి చేస్తే నిన్న జరిగిన ఎన్నికల్లో ఆ బీజేపీ విద్యార్థి సంఘాన్ని మట్టి కరిపించి ఇవాళ యువతరం అత్యున్నతమైనటువంటి జే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో గెలిపించారు. ఇంకొక వైపున పాండిచ్చేరి యూనివర్సిటీలో గెలిపించారు. అంతేకాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పీ ఫోర్ అంట. పి అంటే ఏంటో ఫోర్ అంటే ఏంటో ఎవరికి తెలియదు. పేదరికం పోతుందంట, ఉన్నోళ్ళందరంట బతిమలాడి వాళ్ళ సంపాదనలో కొంత పేదవాళ్ళకి ఇస్తే పోతుందంట. ఇవన్నీ మాటలే. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే నా సంక్షేమం బటన్ నొక్కితే పేదరికం పోతుందన్నాడు. బటన్ నొక్కితే పేదరికం పోదు, లేదు మీరు పీ ఫోర్ అంటే పేదరికం పోదని ఉన్న పరిమితుల్లోనే మొత్తం పేదరికం పోకపోయినా కేరళలో వామపక్ష ప్రభుత్వంలో నిష్ఠ దరిద్రుల్ని గుర్తించి ఐదేళ్ల కాలంలో దారిద్ర్య రేఖలో నిష్ఠ దరిద్రులుగా ఉన్న అరవై వేల కుటుంబాలకి ఇల్లిచ్చి, తిండి పెట్టి, వాళ్ళకి కావలసినటువంటి వసతి కల్పించి ఈ దేశంలోనే ప్రపంచంలోనే ఒక ఆదర్శాన్ని చూపించినటువంటిది ఈ దేశంలో వామపక్ష ప్రభుత్వం కేరళలో చేసి చూపించాం మనం. ఎవరు కావాలి, ఏ విధానం కావాలి? అందుకే ఆగట్టున మనం విప్లవం తేలా. కేరళలో పరిమితమైన అధికారాలే, పరిమిత అధికారాల్లో కూడా అక్కడ మనం చేయగలిగిన పని మనం చేశాం. గతంలో బెంగాల్లో, త్రిపురలో దాదాపు లక్షల ఎకరాల భూమిని పేదవాళ్ళకి పంచాం. అటువంటి ఒక ప్రత్యామ్నాయ మార్గం. అందుకే ఇవాళ మనం అడుగుతుంది, ఈ దేశంలో తక్షణ సమస్య మీద పోరాడదాం, వేతనాల కోసం పోరాడదాం, రైతుల గిట్టుబాటు ధరల కోసం పోరాడదాం, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ కోసం పోరాడదాం, మహిళల హక్కుల కోసం పోరాడదాం. కానీ ఈ పోరాటాన్ని సాగించిన మౌలిక మార్పు రావాల్సిందే. ఆ మార్పు కోసమే మన పార్టీ, మన ఉద్యమం, మనొక్కడమే కాదు, ప్రజా ఉద్యమాల ద్వారా ఈ మార్పు ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి తోడు ఈ దేశంలో నిరంకుశత్వం పెరిగిపోతూ ఉంది. నిరంకుశత్వాన్ని ఎదుర్కోవాలంటే ఆ రోజు హిట్లర్, ఈరోజు ట్రంప్, అమెరికాలో ట్రంప్, భారతదేశంలో మోడీ, వీళ్ళందరూ వ్యక్తులే కాదు, అప్రజాస్వామ్య నియంతృత్వంతో ప్రపంచాన్ని పెత్తనం చేసిన హిట్లర్ని జనం మట్టి కరిపించారు. ఆ హిట్లర్ని మట్టి కరిపించిన దాంట్లో రెడ్ ఆర్మీ, ఎర్ర జెండా, సోవియట్ రష్యా నాయకత్వంలో ఆ రోజున తిప్పికొట్టి ప్రపంచంలో అందరినీ హిట్లర్ని ఓడించారు. ఇప్పుడు ట్రంప్ను కూడా ఓడించాలంటే, ట్రంప్ విధానాలు ఓడించాలంటే మోడీ వల్ల కాదు. యాభై ఆరు ఇంచుల చేతని మాటలు చెప్పుకోవటం తప్ప ట్రంప్కి లొంగిపోయి సామ్రాజ్యవాదానికి లొంగిపోతే పోరాడుతున్నది మళ్ళీ జనం పోరాడుతున్నారు, వామపక్షాలు పోరాడుతున్నాయి, కమ్యూనిస్టులు పోరాడుతున్నారు, అమెరికాలో కూడా అభ్యుదయవాదులు పోరాడుతూ ఉన్నారు. ఆ రోజున హిట్లర్ విధానాలు ఓడించినట్టే, హిట్లర్ ఫాసిజాన్ని ఓడించినట్టే ఇప్పుడు ట్రంప్ నియంతృత్వాన్ని ఓడించాలి. ట్రంప్ నియంతృత్వం లాగానే భారతదేశంలో బీజేపీ నియంతృత్వాన్ని ఓడించాలి. నియంతృత్వాన్ని ఓడించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుంటాం, కానీ దాంట్లో నికరంగా నిలబడేది కమ్యూనిస్టులు, అభ్యుదయవాదులు. అందుకే వీరందరినీ కలుపుకొని మనం ముందుకు సాగటం అనేది ఈరోజు చేయాల్సినటువంటి పని. మరి ఇదంతా రావాలంటే చూస్తున్నాం మనం, అంతకుముందు చాలా దొంగతనాలు విన్నాం. కొత్తగా మనం వింటుందంటే ఇప్పుడు ఓట్ చోరీ, ఓట్ల దొంగతనం. అంతకుముందు జేబు దొంగలను చూసాం, గజ దొంగలను చూసాం. ఇప్పుడు దేశంలో ఉన్న ప్రజలందరినీ ఓటు దొంగతనం చేసేటువంటి ప్రభుత్వం వచ్చిందంటే ఓటే కాదు, మన దగ్గర సంపద దోచుకున్నారు, మన ఆత్మగౌరవాన్ని దోచుకున్నారు, ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని దోచుకుంటున్నారు, మన ఓటు హక్కును కూడా దోచుకుంటున్నారు. ఈ దోచుకునే వాళ్ళ నుండి రక్షించుకోవాలంటే దేశంలో పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదు. ఆ దోచుకునేటువంటి వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు భజన చేస్తున్నారు. అన్ని ఎన్నికల్లోనూ మోడీనే గెలవాలంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే తెలుసు, ఆయన మొన్నటిదాకా చేగువేరా, ఇప్పుడేనో మోడీ.
సినిమాలో నటన నిమిషం నిమిషానికి ఒక్కొక్క పోర్షన్, అలాగే సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా. అందుకే ప్రశ్నిస్తానని భజన చేస్తున్న వాళ్ళను కూడా ప్రశ్నించాల్సిన సమయం మనకు వచ్చింది. అది ప్రశ్నించాలంటే కమ్యూనిస్టులుగా, అభ్యుదయవాదులుగా ప్రజా ఉద్యమాలు మనం పెంపొందించాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో. అందుకే టీడీపీ కూటమిలో ఉంది, జనసేన కూటమిలో ఉంది, వైసీపీ ఎన్డీఏ కూటమిలో లేదు. కానీ భజన చేయటంలో మాత్రం అధికారంలో ఉన్నా లేకపోయినా టీడీపీతో సమానంగా వైసీపీ కూడా మోడీకి లొంగిపోయింది. మన రాష్ట్ర ప్రయోజనాల్ని రక్షించుకోవాలన్నా, విశాఖ ఉక్కును రక్షించాలన్నా, రాష్ట్రానికి రావాల్సిన నిధులు రావాలన్నా, దేశంలో నియంతృత్వ పాలన పోవాలన్నా, ఆ బీజేపీ మోడీని ఎదుర్కోవాలంటే ఈ బూర్జువా పార్టీ. అందుకే ఒకతానిలో గుడ్డలే. వాళ్ళు ఉన్నప్పుడు అదానీ కట్టబెట్టారు, వీళ్ళున్నప్పుడు అదానీ కట్టబెడుతున్నారు. కరెంటు మొదలుకొని, ఇసుక మొదలుకొని, డేటా సెంటర్ మొదలుకొని భూముల దాకా అదానీ అంబానీలకి కట్టబెడుతున్నారు. దీన్ని ఎదుర్కొని మనం రాబోయే కాలంలో పోరాడాలి. ఈ పోరాట కర్తవ్యంలో మనమందరం కలిసి వచ్చే శక్తులన్నింటినీ కలుపుకుంటూ ప్రజా ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ ప్రజా ఉద్యమాలు ఎక్కడికక్కడ పార్టీ శాఖలే కాదు, సభ్యులే కాదు, సంఘాలే కాదు, అభ్యుదయవాదులే కాదు, ప్రజల్ని కూడగట్టి తక్షణ సమస్యల మీద పోరాడాలి, విధానాల మార్పు కోసం పోరాడాలి. ఆ పోరాటాల ద్వారానే ప్రత్యామ్నాయం వస్తుంది. ఆ పోరాటాల ద్వారానే సమాజాన్ని మార్చగలుగుతాం. తక్షణ సమస్యలు పోరాడుతూ ఈ సమ సమాజం కోసం మనం అందరం పోరాటంలో భాగస్వాములు కావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేసి సెలవు తీసుకుంటున్నాం.